అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క సాయాన్ని అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి మీరు ఊహించినట్లుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా వారికి డబ్బులు వేయడానికి మే నెల మొదటి వారంలో డబ్బులు వేస్తున్నట్లు మనకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. మరి ఇప్పటికే మనకు అనేక విధాలుగా కూడా అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని లబ్ధిదారులకు అందించేందుకు. మరి వారు ఊహించి మీరు ఊహించినట్లుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ యొక్క సాయాన్ని అందించడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి దీంతో పాటు పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు కూడా రాబోతూ ఉన్నాయి. మరి పిఎం కిసాన్ ఇరవై విడత కింద అలాగే మనకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా మీకు డబ్బులను అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి మరి ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, ముందుగా ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా వారికి సాయం అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా వారికి డబ్బులను విడుదల చేయడానికి డేట్ కూడా ఫిక్స్ చేశారు. మే ఎనిమిదవ తారీఖున మరొక కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది. మే ఎనిమిదవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన ఇరవై వేల రూపాయలను మూడు విడతల్లో అందిస్తామని చెప్పి మనకు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ మూడు విడతల డబ్బులను కాస్త ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మొదటి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలను ఈ విధంగా మనకు విడుదల చేస్తుంది. మరి ఈ విధంగా డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మనం లబ్ధి పొందాలని చెప్పి ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ముందుగా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క పథకానికి మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్లై చేసుకున్న వెంటనే కూడా మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుంది. మరి మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకున్న తర్వాత ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా మనం తప్పనిసరిగా చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ కూడా మనం ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడే మనకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు తప్పనిసరిగా చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్తో పాటు రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇప్పుడు కొత్తగా మనకు కేంద్ర ప్రభుత్వం, మనకు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా బోగస్ రైతులు అంటే అర్హత లేనటువంటి రైతులను గుర్తించి వారిని పథకం నుంచి తొలగించడానికి వారికి ఒక కార్డు అయితే తీసుకొచ్చింది, రైతు గుర్తింపు కార్డు. మరి రైతు గుర్తింపు కార్డుకు మనం అప్లై చేసుకుంటేనే మనకి యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క సాయాన్ని అయితే పొందండి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా మీకు ఈ యొక్క ప్రభుత్వ సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయింది. మరి రైతులంతా కూడా చాలా జాగ్రత్తగా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని లబ్ధిని అయితే పొందండి. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి ఇరవై విడత డబ్బులు అయితే విడుదల కావాల్సింది. మరి ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు సాయాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ విధంగా చేసి లబ్ధి పొందాలని చెప్పి, మరి ఎవరైనా సరే ఇప్పటికే విడుదల చేసినటువంటి పంతొమ్మిదో విడత డబ్బులు కనుక తీసుకోకుండా ఉంటే మీరు తప్పకుండా ఈ పంతొమ్మిదో విడత డబ్బులను తీసుకోవడానికి ఎందుకు డబ్బులు పడలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక వివరాలన్నీ కూడా సరి చేసుకుంటే మీకు పంతొమ్మిదో విడత డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి తప్పకుండా మీరు సిద్ధంగా ఉండండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే రాబోతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా క్లారిటీగా మీకు డబ్బులను అయితే అందిస్తాయి. అంటే annadata sukibhava అంటే గతంలో రైతు భరోసా కాబట్టి ఆ రైతు భరోసా పొందుతున్నారని ఆ రైతు భరోసా నుంచి తొలగించాలని నిర్ణయం తీసుకున్నారన్నమాట. కొంతమంది రైతులను గుర్తించడానికి ప్రత్యేకంగా వ్యవసాయ అధికారుల ద్వారా అంటే మనకు కొన్ని తీసుకొచ్చారు. అంటే గతంలో కూడా ఈ క్రాప్ ఉంది. మరి ఈ క్రాప్లో ఎవరైతే నమోదు చేసుకుని రైతులు ఉంటారో వారిని బోగస్ రైతుల కింద గుర్తించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకవేళ మీరు ఇప్పటి వరకు కూడా ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు నమోదు చేసుకోకుండా ఉంటే, అంటే ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు చేసుకోకుండా ఉంటే వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ క్రాప్ జాబితా అనేది రైతు భరోసా కేంద్రాల్లో ప్రదర్శిస్తూ ఉన్నారు. అందులో కనుక మీకు పేరు లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ రాదండి, గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ ప్రభుత్వం ప్రకటించింది. మళ్ళీ కూడా ఈ నెల ఇరవై రెండో తారీఖున ఫైనల్ జాబితా ఇస్తారు. మరి ఫైనల్ జాబితాలో కూడా మీ పేరు రాలేదనుకోండి, మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే ఈ క్రాప్లో మీ పేరు నమోదై ఉండాలి. మరి ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది ఒకసారి చేసుకోండి. ఈ క్రాప్లో కనుక పేరు లేకపోతే మీకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈ క్రాప్లో పేరు ఉండాలి, దీంతో పాటుగా మీరు ఈకేవైసీ కూడా చేసుకుని ఉండాలి, దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత ఆరు వేల ఐదు వందలు వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఇంతకు మించి ఒక రూపాయి కూడా ఎక్కువ రాదు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ నాలుగు వేల ఐదు వందలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఇరవై విడత రెండు వేల రూపాయలు ఇస్తుంది. మనకు ఆరు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్క రైతుకు వస్తాయి. ఒకవేళ గతంలో మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే ఆ డబ్బులతో కలిపి ఇస్తారు, అంతేగాని మీకు గతంలో కనుక డబ్బులు పడింటే ఇప్పుడు కేవలం ఆరు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే మీకు రావడం. ఇక ఈ విధంగా మనకు ఏపీలో ఉన్నటువంటి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందించబోతున్నాయి. మరి ముందుగా చూసుకుంటే మనకు ఆరు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇస్తారని మనం చెప్పుకున్నాం. కానీ ఇక్కడ మనకు మరొకసారి ఏపీ ప్రభుత్వం ఏడు వేల రూపాయల వరకు కూడా జమ చేస్తుంది. అలాగే మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా పదిహేడు పదిహేడు వేల రూపాయలు హెక్టార్కి ఇస్తుంది. మరి ఎవరైనా సరే మనకు డబ్బులు కనుక అంటే ఏదైనా సరే మిగిలినటువంటి వాటి ద్వారా మీరు కనుక కోల్పోయి ఉంటే పంట నష్టం కానీ ఇవన్నీ కూడా వాటి ద్వారా కూడా మీకు సాయం అయితే అందిస్తామని చెప్పింది కదా. మరి ఈ విధంగా మనకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతులు నష్టపోకుండా మీకు పథకాల ద్వారా డబ్బులు అయితే విడుదల చేస్తాయన్నమాట. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు జమ కాబోతున్నాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయం ద్వారా పొందాలి మీరంటే మీరు తప్పకుండా ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలి. మరి పిఎం కిసాన్ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు మూడు వేల అంటే విడతకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు వస్తాయి. కాబట్టి ఈ ఆరు వేల రూపాయల సాయాన్ని మీరు పొందాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకం ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను బట్టి మీకు ఇక్కడ సాయం అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకోకుండా చాలామంది ఉన్నారు, ఇంకా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు సాయాన్ని అందించేందుకు రెడీగా ఉంటాయి. తప్పకుండా మీరు ఇలా చేస్తేనే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలనుకుంటే తప్పకుండా మీరు ఇలా చేసుకుని ఉండాలి. ఎప్పటికప్పుడు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుని ఉండాలన్నమాట. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందించాయి. మరి అర్హుల జాబితా కూడా ఈ నెల చివరికల్లా అర్హుల జాబితాలు విడుదలవుతాయి. మరి అర్హుల జాబితాలో కనుక మీ పేరు వస్తే దాని ప్రకారం మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందిస్తూ ఉంటాయి. మరి తప్పకుండా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, ఇలా ఇవన్నీ కూడా చేసుకునే డబ్బులు అయితే పొందండి. మీకు డబ్బులు అయితే వేస్తూ ఉంటారు. ఇది ప్రస్తుతానికి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి.